రకంగా జనసేన కార్యకర్తలు, నాయకులకు, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనందరి కృషితో అలుపేరుగని పోరాటం చేసామంటే మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి వెన్నుదన్నులతో మేము ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకటో మెజార్టీల్లో ఒకటో స్థానం మన పల్లా శ్రీనివాస్ గారికి వచ్చిందంటే విశాఖ ప్రజలు ఎంత విజ్ఞతతో తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఓటేశారో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నూట అరవై నాలుగు సీట్లు, ఆరు నాలుగు పది ఒకటి పదకొండు, రాక్షసుడికి వచ్చింది పదకొండు. అదే దేవుడు రాసిన స్క్రిప్ట్. అందుకని చెప్పి ఇంకా మా అందరి మీద గెలిచిన ఎంత గెలిచిన ఆనందమో అదే రకంగా మనందరి మీద విశాఖ ప్రజలు పార్లమెంటు అభ్యర్థిగా మన పార్లమెంటు సభ్యుడిగా శ్రీ భరత్ గారికి ఐదు లక్షల నాలుగు వేలు మెజార్టీ ఇచ్చారు. మా అందరి మీద కూడా ఒక గురుతర బాధ్యత ఉంది. అంటే ప్రజలు మా మీద అంత బరువు పెట్టారు, కార్యకర్తలు నాయకులు మా మీద అంత బరువు పెట్టారు. మేము రాబోయే కాలంలో నాయకులకి కార్యకర్తలకి తప్పకుండా న్యాయం చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా నెరవేర నెరవేర్చవలసిన బాధ్యత, ఇంటింటికి అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అంతేకాకుండా.